మనం ఈరోజు విద్యా వికాస్ కాలేజీ వ్యవస్థాపకులైన శ్రీనివాస్ సార్ గారితో ఉన్నాము. సార్తో నాలుగు విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఈ అకాడమిక్ ఇయర్ గాను పిల్లలకు రిజల్ట్స్ ఎట్లా వచ్చినాయి సార్?
రిజల్ట్ అనేది ఈరోజు అందరికీ బాగానే వస్తున్నాయి. పర్టికులర్గా మా విద్యా వికాస్ సంస్థకు వచ్చేటట్లయితే హాస్టల్లో ఉన్న విద్యార్థుల యొక్క రిజల్ట్స్ సైన్స్ సైడ్ చూస్తే నైంటీ సిక్స్ పర్సెంట్ వచ్చిందండి. అదే జేఈ మెయిన్స్ నీట్లో ఉన్న విద్యార్థులు చూస్తే నైంటీ నైన్ పర్సెంట్ పాస్ అయ్యారండి. అదే మనం ఎంసెట్కి వచ్చేటట్లయితే almost all ninety four percent. M P C BiPC వచ్చేటప్పటికి తగ్గుతుంది పర్సెంటేజ్. దానికి కారణం ఏంటంటే ఎవరైతే ఎంపీసీ బైపీసీ తీసుకుంటున్నారో వాళ్ళు కొంచెం ఫండమెంటల్స్ తక్కువగా ఉండటం వలన, వాళ్ళు హార్డ్ వర్క్ చేయలేకపోవటం వలన రిజల్ట్ తగ్గుతూ ఉంది. యావరేజ్గా డే స్కాలర్స్ కంపేర్ చేసుకుంటే ఈవెన్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ దాటట్లేదు. మన కాలేజీ కాదు, ఏ కాలేజీ దాటలేదు. కానీ డే స్కాలర్స్ అందరూ కూడా ఇంటికి పోయిన తర్వాత సరిగా చదవలేకపోవటం, సరిగా కాలేజీకి రాకపోవటం, సరిగా వినకపోవటం, చదువుని సీరియస్గా తీసుకోకపోవటం, సెల్ ఫోన్కి దాసోహం కావటం, ఎన్ని కారణాల వలన ఒక విద్యావకాశం కాదండి, తెలంగాణ మొత్తం మీద డే స్కాలర్స్ యొక్క pass percentage fifty five percent దాటడం లేదు. అదే hostel pass percentage ninety six percent దాకా ఉందండి.
సార్, మీరన్నా ఐఐటి కావచ్చు, ఇటు జేఈ మెయిన్స్ కావచ్చు, ఇటు ఎంసెట్ కావచ్చు, ఇంకా దాంతోపాటు ఇప్పుడు ఎన్సిసి కూడా చేపిస్తున్నారు సార్. అవి విద్యార్థులకు ఎట్లా ఉపయోగపడతాయి సార్?
అంటే ఎన్సీసీ అనేది ముఖ్యంగా మాలాంటి జూనియర్ కాలేజీలో ఒక మిలిటరీ కోసమనో పోలీసు కోసమని కాదండి, వాళ్ళలో క్రమశిక్షణను పెంచి అదొక బేసిక్ పాయింట్ తీసుకుంటాం. Discipline is basic point. రెండో ఒక ముఖ్యమైన పాయింట్ అకాడమిక్ రిజర్వేషన్స్ అండి. ఇప్పుడు అదే మనం ఎంసెట్ తీసుకుంటే టూ పర్సెంట్ ప్రత్యేకమైన కోటా ఉందండి. అదే నీట్ కనుక తీసుకునేటట్టయితే, అంటే మెడికల్ కాలేజ్ తీసుకున్నట్టయితే త్రీ పర్సెంట్ మార్క్స్ వాళ్ళకి యాడ్ అవుతూ ఉంటాయి. For example if you got five hundred marks, three percent అంటే ఫిఫ్టీన్ మార్క్స్ వాళ్ళకి ఒరిజినల్గా వచ్చిన మార్క్స్ యాడ్ అయిపోతూ ఉంటాయి. అంటే మా ఉద్దేశం అనేది ఎన్సీసీ అనేది విద్యార్థులకి అందరూ తప్పనిసరిగా చేయాలండి. దానికి కారణం క్రమశిక్షణతో వస్తుంది, రెండోది కొంత అకాడమిక్ కూడా అడ్వాంటేజ్ జరుగుతుందని నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా నా ఉద్దేశంలో తెలంగాణ మొత్తం మీద టాప్ టెన్ కాలేజీలో వచ్చినటువంటి విద్యార్థుల్లో మా దగ్గర ఎన్సీసీ విద్యార్థులు వస్తూ ఉంది, ఎంసెట్ సీట్ కొడతా ఉన్నారు వాళ్ళు. కొంచెం మంచి ర్యాంక్ వస్తే చాలండి, ఎన్సీసీ కోటాలో మా పిల్లలు టాప్ టెన్ కాలేజీలో సీట్లు పొందడానికి కారణం ఎన్సీసీ నేను బేసిస్గా తీసుకుంటున్నాను.
కాలేజీలో విద్యార్థిని విద్యార్థులు సంఖ్య ఎక్కువనే ఉంది సార్. ఇటు కాలేజీని కానీ అటు సేమ్ టైం అటు హాస్టల్ని కానీ, అంటే ఇక్కడ ఫ్యాకల్టీ వాళ్ళందరూ చూసుకున్నప్పటికీ మీ దృష్టిలో చాలా అంటే మీరు ఖచ్చితంగా వాళ్ళని ప్రతి పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అని తెలిసింది సార్. ఎట్లా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని ఎట్లా తీసుకుంటా ఉన్నారు సార్?
ఇది ఇది రెండు రకాలుగా ఉంటుందండి. ఫస్ట్ పిల్లవాడు చేసేటువంటి తప్పులు కానివ్వండి, వాడి ఆలోచన విధానాన్ని కానివ్వండి, మన దగ్గర అమ్మా నాన్నకి తెలియదు, మాకు కూడా తెలియదు. వాళ్ళ ఫ్రెండ్స్కి ఫస్ట్ వాళ్ళు చేసిన తప్పులు తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా నేను మాత్రం పిల్లలతో ఫ్రీగా ఉండటం మూలాన నేను కొంతమందితో వాళ్ళ దగ్గర సమాచారం తీసుకుంటాను. నేను, అమ్మ అందరూ బాగున్నారా, ఏదైనా అమ్మాయి తప్పు చేస్తుందా, లేదా అబ్బాయిలు బాగున్నారా, ఏదైనా అబ్బాయి తప్పు చేస్తున్నాడా, నాకు మాత్రం పిల్లల దగ్గర నుంచే ప్రాథమిక సోర్స్ వస్తుంది, దగ్గరికి వస్తుంది. ఈవెన్ డేస్ కాల్స్ని కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని నేను అడుగుతుంటాను. ఇప్పుడు ఏమ్మా బాగున్నావా, నేను అప్పుడప్పుడు కార్లు ఎక్కించుకుంటా, బండి మీద ఎక్కించుకుంటా, ఇది మగపిల్లల్ని ఎక్కించుకొని వాళ్ళతో స్నేహభావంతో ఉండి, అంటే వాళ్ళతో కనెక్ట్గా అయ్యో అవుతాను కాబట్టి నాకు సరైన సమాచారం వస్తుంది. కాబట్టి మనం బాగుపడాలన్నా, పిల్లలను బాగు చేయాలన్నా విద్యార్థులతో మనం కనెక్ట్ కావాలి. కమాండ్ చేస్తే కుదరదు ఈ రోజుల్లో. So I want to be connect to the students అండి. అది అది నా నా యొక్క ఆలోచన విధానంగా భావిస్తూ ఉంటాను.
విద్యార్థులు మంచిగా చదవాలంటే ఏం చేయాలి సార్?
అంటే అది చిన్నప్పటి నుంచి రావాలండి. అది పేరెంట్స్ పలానా స్కూల్లో చేర్పిస్తున్నాం, ఇక వాళ్ళదే బాధ్యత కాదండి. నేను ఎప్పుడు చెబుతుంటాను, మూడు సీలండి. పిల్లవాడితో తల్లిదండ్రులు కనెక్ట్ అవుతూ ఉండాలా. ఇన్స్టెడ్ ఆఫ్ కరెక్ట్ దేమో, ఇది తప్పు ఇది ఒప్పు పొద్దు చెప్పకూడదు వాళ్ళతోటి, వాళ్ళతోటే కనెక్ట్ అయ్యి మంచి చెడు విశ్లేషించుకోవాలా. రెండోది వాళ్ళకి ఛాయిస్ ఇవ్వాలా, కమాండ్ ఇవ్వకూడదు వాళ్ళకి. ఇది చెయ్యి అది తీసి చెప్పకూడదు. బాగా ఆడుకుంటావా లేదా చదువుకుంటావా, నీ ఇష్టం అమ్మా, చదువుకుంటే తర్వాత ఆడుకో, ఇప్పుడు ఆడుకుంటే తర్వాత చదువుకో. ఆ విధంగా ఛాయిస్ ఇచ్చేటువంటి విధానాన్ని తప్పనిసరిగా పెంచుకోవాలి. లాస్ట్గా ముఖ్యంగా don't command, don't command command చేయకుండా వాళ్ళతో స్నేహభావంతో పెరిగి వాళ్ళ దగ్గర ఏం కావాలో ఇవ్వు, ఏం తీసుకోవాలో తీసుకో. It also game game. అనేక సార్లు నాకు ఇది ఇవ్వడు ఇవ్వడు వాడు పిల్లాడు, అబ్బాయి నీకేం కావాలి చెప్పమ్మా నేను ఇస్తా, నాకేం కావాలి కూడా ఇవ్వు అనేటువంటి ఒక అలాంటి టైప్ ఆఫ్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తే పిల్లలు బాగుపడతాడు, పిల్లలు వింటాడు కూడా పిల్లడు.
సార్, విద్యార్థిని విద్యార్థులు వారి పట్ల వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి తీసుకుంటే మూమెంట్ చేసుకుంటారు సార్?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. యాక్చువల్లీ చిన్న పిల్లాడప్పుడు ఏమన్నా మనమే దగ్గరుండి జాగ్రత్త తీసుకోవాలంటే తప్పదండి, వాడు చుట్టూ తిరగాలి మనమే. ఇప్పుడు ఇప్పుడు చెప్పే కదా కనెక్ట్, కరెక్ట్ దెమ్. అదేవిధంగా వయసు పెరిగే కొద్దీ వాడు కొడుగ్గా కూతురుగా చూడదండి, వాళ్ళతో స్నేహం చేయాల్సింది తప్పదండి, స్నేహం చేయాల్సిందే. చేస్తూ వాడి లైఫ్ వాడి చేతిలోనే ఉంటుంది. నువ్వు ఏ పని చేసినా కూడా ఏ పని చెయ్యి, కానీ రేపు పొద్దున దానివల్ల నీ ఆరోగ్యం చెడిపోవద్దు, నీ భవిష్యత్తు చెడిపోగొట్టుకోబాకు. You are having full freedom, కానీ don't lose your health, don't lose your భవిష్యత్తు, ఫ్యూచర్ బాగు బాగుపడకుండా బా భవిష్యత్తు చెడిపోకుండా చూసుకోవాలి.
కొంతమంది విద్యార్థిని విద్యార్థులు గడి తప్పుతున్నారు, అంటే చెడుదారులకు అలవాటు పడుతున్నారు అని వినిపిస్తూ ఉంది సార్. దానిపై మీ స్పందన ఏంటి సార్?
వెరీ సింపుల్ అండి, రెండు రెండు విషయాలండి. ఒకటి, పేరెంట్స్కి వాడు దూరం అవుతున్నాడు, పేరెంట్స్ వాళ్ళు బిజీ అయిపోయారు. రెండోది, సెల్ ఫోన్ దగ్గరగా అవుతున్నారు. మూడోది, అతి భయంకరంగా చెప్పుది వాళ్ళ ఫ్రెండ్స్ అండి. మంచి ఫ్రెండ్స్ దొరికారా లైఫ్ సెటిల్ అయిపోతుంది, చెడ్డ ఫ్రెండ్స్ దొరికారా వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. వాడి యొక్క లైఫ్ను డిపెండ్ అపాన్ your friends. కాబట్టి పేరెంట్స్కి నేను చెప్పేది ఒకటేనండి, దయచేసి వాడి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారో కూడా గమనించండి కొంచెం. అలా గమనిస్తే మన పిల్లవాడిని మనం కరెక్ట్ చేసుకోవాలి తప్పనిసరిగా.
విద్యార్థిని విద్యార్థులు కానీ ఇటు మహిళలు కానీ బయట జాబ్ చేసుకుంటున్న మహిళలు కానీ నేటి పరిస్థితులను చూస్తూ ఉంటే వాళ్ళని వాళ్ళు సంరక్షించుకోవాలంటే సెల్ఫ్ డిఫెన్స్లో లేక ఉండలేకపోతున్నారు సార్. అట్లా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలంటే వాళ్ళు ఏం చేయాలి, ఎట్లా ఆలోచించాలి, ఎట్లా మూవ్మెంట్ చేసుకోవాలి సార్?
ఒక అమ్మాయి బయటికి పోయిన తర్వాత తప్పనిసరిగా అమ్మాయి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ రోజుల్లో. ఈ రోజుల్లో సెల్ ఫోన్స్లో అనేకటువంటి అవకాశాలు ఉన్నాయండి. పోలీసు వాడికి ఏ నెంబర్కి చేయాలి, ఇంకోసారి ఏ నెంబర్కి చేయాలి, ఒకవేళ మనం పోయేటువంటి వెహికల్స్లో కానివ్వండి ప్రాబ్లం వస్తే ఎవరి మీద డిపెండ్ కాకుండా ఇవాళ అనేకటువంటి కార్ సర్వీసులు వచ్చినాయి, ఈ రోజులు వచ్చినాయండి. కానీ వాళ్ళు ఎలా వాడుకోవాలో తెలియాలి. ఎవరో ముక్కు మొహం తెలియని వాడిని పూర్తిగా నమ్మడం ఏంటండి ఈ రోజుల్లో. ఎప్పటికప్పుడే ఫ్రెండ్షిప్ని ఉంటే ఉంచుకోవాలా, కానీ కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు వాడు మాట్లాడే మంచి మాటలు మోసపూరితమైన మాటలతోటి మనం మోసపోకూడదు, జాగ్రత్త పడాల్సిందే. ఒంటరిగా కాఫీ తాగుదాం, ఒంటరిగా మాట్లాడదాం, వాళ్ళ కుటుంబ విషయాలతో పోదాం అనుకుంటే మాత్రం అన్యాయం అయిపోతాం, అన్యాయం అన్యాయం అయిపోతాం. ఈ రోజుల్లో ప్రతి వాడు కూడా ప్రతి ప్రతి వాడు కూడా మోసపూరితంగా నటిస్తూ ఉన్నాడు. బాగా గుర్తుపెట్టుకోవాలి, అందరు నటిస్తూ ఉన్నాడు. నటనకి మీరు మోసపోకండి. మీరు అనుకుంటారు నేను జాగ్రత్తగా ఉన్నాను కదా నాకు ఏ విధంగా అనుకుంటారు, మీకు తెలియకుండానే మోసపోయే అవకాశాలు బాగా ఉన్నాయి. కాబట్టి మీరు ఎప్పటికప్పటికప్పుడే అంటే జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొత్త వాళ్ళతోటి ఎంతవరకు ఉంటే అంతవరకే ఉండాలి. మీ బంధువుల విషయంలో కానివ్వండి, దగ్గర విషయంలో ఉంటే పర్లేదు. తెలియని వాళ్ళు వాళ్ళే గొప్ప వాళ్ళుగా భావిస్తూ వాళ్ళ మాటలు మనం మోసపోయేటట్టే మనం మోసపోయే అవకాశం ఎక్కువగా అవపడుతూ ఉంది, మనం చూస్తూ ఉన్నాం కూడా ఈ రోజుల్లో.
సార్, ఈ టెక్నాలజీతో వచ్చిన సెల్ ఫోన్, ఈ స్మార్ట్ ఫోన్లు దాన్ని వాడుకుంటే మంచి కూడా జరుగుతుంది. దాంతోనే విద్యార్థిని విద్యార్థులు కానీ ఇటు జనాలు కానీ కొంచెం గ అంటే చెడు మార్గంలో వెళ్తున్నారని చెప్తా ఉన్నారు సార్. దానిపై మీ స్పందన సార్?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. జనరల్గా చెడు చాలా కిక్ ఇస్తూ ఉంటుందండి, టెంపరీ కిక్ ఇస్తూ ఉంటుంది.
మనం మన మీద మనకు నమ్మకం ఉంటుంది, ఏ నేను చెడిపోన్లే, ఒక సిగరెట్ తాగితే ఏం పోయింది, కానీ సెల్ ఫోన్లో అసెస్ చూస్తే ఏం పోయింది అనుకుంటాం మనం. అలా చూస్తూనే ఉంటామండి, సిగరెట్ తాగుతూనే ఉంటాం మనం, ఫ్రెండ్స్ తోటి వెళ్తూనే ఉంటాం మనం. మనకి కంట్రోల్ చాలా, చెడు అలవాటు విషయంలో మన కంట్రోల్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి సెల్ ఫోన్ విషయంలో కానీ తప్పనిసరిగా అందులో మంచి చాలా ఉంది, నువ్వు పెట్టుకోవాలి. ఈరోజు ఏ సెల్ ఫోన్ చూశాను, మంచి చూశాను, చెడు చూశాను, ఎంతసేపు చూశాను, ఎప్పటికప్పుడే మనం అనాలిసిస్ చేసుకోవాలి తప్పదు. లైఫ్ నుంచి అనాలిసిస్ చేసుకోవాల్సిందే. ఈరోజు సెల్ ఫోన్ మూడు గంటలు చూశాను, అమ్మ బాపురే, ఈరోజు సెల్ ఫోన్ ఆ కాలం ఉందండి. How much time you are use cell phone ఉంది కాలం, చూడండి మీరు. మూడు గంటలు, నాలుగు గంటలు, ఆరు గంటలు, ఎనిమిది గంటలు కూడా సెల్ ఫోన్ చూస్తున్నారంటే ఎట్లా అంటే చెప్పండి మీరు. కాబట్టి మీరు సెల్ ఫోన్లో ఉన్న మంచిని తక్కువ టైంలోనే ఉపయోగించుకోవాలి. ఎక్కువ టైం మీరు సెల్ ఫోన్ చూస్తున్నారు అంటే దాని అర్థం దాంట్లో ఉన్నటువంటి మీరు చెడుకే అట్రాక్ట్ అవుతారని భావించాల్సి వస్తుందండి.
విద్యా వికాస్లో హాస్టల్ వసతి ఎట్లా ఉంది, విద్యా వికాస్ ప్రత్యేకతలు ఏంటో కొంచెం చెప్తారు సార్?
విద్యా వికాసంలో నుండి నేను నమ్మే సిద్ధాంతం విద్యార్థులతో మ మమేకమై ఎప్పటికప్పుడే వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళతో మంచిగా ఉండి వాళ్ళ సమస్యలకు ఒక స్నేహితుడిగా, ఒక అన్నగా పరిష్కారం చూపిస్తూ ఉంటాను నేను. ఇటు బాయ్స్ హాస్టల్ సపరేట్గా ఉంది, గర్ల్స్ హాస్టల్ సపరేట్గా ఉంది. ఎప్పటికప్పుడే క్వాలిటీ క్వాలిటీ ఫుడ్ క్వాలిటీ ఫుడ్కి ప్రయారిటీ ఇస్తాను. అంటే ఏదో టెంపరీ సాటిస్ఫాక్షన్ కోసం కాకుండా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఇదిగో ఈ రోజు రసం పెడితే మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఈ కూర చేస్తే మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇందులో ఈ డ్రింక్ కనుక ఇస్తే ఈ ఆరోగ్యం ఎలా ఉంటుంది అని ఎప్పటికప్పుడే వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మోటివేట్ చేసి అటు ఫుడ్ కానివ్వండి, అటు స్టడీ అవర్స్ కానీ చేయటం వల్ల మేము ఎప్పటికప్పుడే పిల్లలతో తెలుసుకొని వాళ్ళకి అవసరమైన తీర్చడం వల్ల విద్యా వికాస హాస్టల్ ఈరోజు నెంబర్ వన్గా ఉంది. ఎలాంటి కంప్లైంట్స్ లేవు అంటే మా మా మేడం గారు కూడా ఎప్పటికప్పుడే భోజనం చూస్తూ ఉంటారు కాబట్టి అది ఫాలోయింగ్ అండి. ఎప్పటికప్పుడు మనం ఫాలో అవుతుండాలి. ఫాలో అవుతున్నప్పుడు తప్పనిసరిగా తప్పు తెలుసుకుంటాం, ఆ తప్పు సరిదిద్దుకుంటామండి. Very simple, very simple.
Sir, సంవత్సరం సంవత్సరానికి విద్యా వికాస్ మార్కుల ప్రభంజనం అనేది పెరుగుతా పోతా ఉంది. విద్యా వికాస్లో నుంచి బయటకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థులు కానీ బయట మంచి స్టేటస్లో ఉంటున్నారు. వచ్చే వాళ్ళు కూడా మంచి విద్యను అంటే తెలివి కూడా నేర్చుకొని బయటకు వెళ్తారు. వాళ్ళు సెల్ఫ్ అంటే ఎన్సీసీలో సెల్ఫ్ డిఫెన్స్ కూడా తమరు నేర్పుతున్నారని విన్నాం. అట్లా మీరు మోటివేషనల్ స్పీకర్ కూడా. ఇంత ఇది ఇంత ఎదగడానికి గల కారణం అంటే మన వెనకాల ఒకరు ఉంటారు అంటారు, వాళ్ళు ఎవరన్నా మీకు అంటే తోడు?
నేను ఈ సోషల్ ఆర్గనైజేషన్లో ఎక్కువగా పార్టిసిపేట్ అవుతూ ఉంటాను. మార్కులే ప్రధానం కాదు, మార్కులతో పాటే వాళ్ళకి జీవితానికి ఉపయోగపడే ర్యాంకులు కూడా రావాలి. మరి ఈ సంవత్సరం చూద్దాం, మా విద్యార్థులకు మార్కులతో పాటు అటు జేఈ మెయిన్స్లో కానివ్వండి, మెడికల్లో కానివ్వండి, ఎంసెట్లో కూడా ఈ సంవత్సరం కొత్త నిన్న వచ్చిన రిజల్ట్లో కూడా మూడు వేల ఐదు వందల ఐదు ర్యాంకు, ఏడు వేలు ర్యాంకు, పదకొండు వేల ర్యాంకు, ఇలా ఇరవై ఏళ్ళ ర్యాంకు లోపల పదహారు మంది విద్యార్థుల మార్కులు తక్కువ స్ట్రెంత్లో పదహారు మందికి ఇరవై ఏళ్ళ ర్యాంకులు వచ్చినాయి అంటే మేము ఎంత కష్టపడుతున్నాం.
విద్యార్థులకు మార్కులతో పాటు వాడి భవిష్యత్తుకి ఉపయోగపడే ర్యాంకుల విషయంలో కూడా మేము జాగ్రత్త తీసుకుంటున్నాం. ఒక రెండు మార్కులు పది మార్కులు తగ్గినంత మాత్రమే పిల్లవాడు చెడ్డవాడు కాదు. మార్కులు నైంటీ పర్సెంట్ మార్కుల కంటే ఎక్కువ వస్తే చాలండి వాడికి. తొమ్మిది తొంభై తొమ్మిదిలో కూడా అక్కలే వాడు అక్కర్లేదు, నైన్ హండ్రెడ్ అబోవ్ వచ్చే చాలు వాడికి. ఆ వచ్చే ర్యాంకులు కనుక రాగలిగితే వాడి లైఫ్ ఆటోమేటిక్ సెటిల్ అయిపోతుందండి.
సార్ మీ టైం ఎక్కువ వేస్ట్ చేయండి సార్, ఎందుకంటే ఫోన్లు వస్తూ ఉన్నాయి. మీరు ఈ కాలేజీలో ఇక్కడ ఉన్న కాలేజీలు కానీ స్కూల్ అన్నిటికి కూడా మీ మార్గదర్శులు మీరే కాబట్టి ఎక్కువ ఫోన్లు వస్తూ ఉంటాయి మీకు, మీ టైం ఎక్కువ ఖర్చు చేయను. ఇప్పుడు ఈ ఈ రోజులలో విద్యార్థిని విద్యార్థులకు కానీ, తల్లిదండ్రులకు కానీ, ఇటు మహిళలకు కానీ, ఇటు పురుషులకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
నేను ఎప్పుడూ భయం భక్తి లేని చదువులతో అంధకారమైన నేటి విద్యార్థుల భవిష్యత్తు అంటే ఫస్ట్ వాళ్ళ పిల్లలకి భయం పోయిందండి. ఏమాత్రం అమ్మా నాన్న కనుక బెదిరిస్తే పిల్లలు నేను పారిపోతా, లేకపోతే నేను చచ్చిపోతాను బెదిరిస్తూ ఉన్నారు. ఆ బెదిరింపులు వాళ్ళకే కాదు, మాకు కూడా భయం వేస్తుంది. మా వాడిని అనొద్దండి, చదివినా చదవకపోయినా పర్లేదండి అని. ఈ రోజుల్లో ఒకప్పుడు పిల్లలు భయపడేవాళ్ళు, ఇప్పుడు అమ్మా నాన్నలు భయపడుతున్నారు. ఓ రకం చెప్పాలంటే టీచర్లు భయపడుతున్నారు. ఈ భయంలో పిల్లడు ఎలా బాగుపడతాడు? కాబట్టి ఫస్ట్గా అర్థం చేసుకోవాల్సింది చిన్నప్పటి నుంచి కూడా పిల్లల్లో ఆ బ్లాక్మెయిల్ నేచర్ అలవాటు చేసుకోకుండా మనం కాపాడుకోవాలి కాపాడుకోవాలి బ్లాక్మెయిల్ నేచర్ ఉందా వాడు అన్ని విషయాలు బ్లాక్మెయిల్ చేస్తూనే పోతుంటాడు. ఈరోజు విద్యార్థులు అది ఎక్కువైపోయింది. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా వాడికి మోరల్ వాల్యూస్ అండ్ ఎథిక్స్, అమ్మంటే గౌరవం, నాన్నంటే గౌరవం, పక్క ఫ్రెండ్స్ అంటే గౌరవం, నాయనమ్మ అమ్మమ్మ, వాడికి ఒక ఒక రకమైనటువంటి ఫ్యామిలీ బాండింగ్ పెంచాలి వాడికి. మనం ఏం చేస్తున్నాం, అమ్మమ్మ ఇంటికి పోవద్దు. నేను మా మా అబ్బాయి చెప్తాను, అరే ఫస్ట్ నువ్వు కనుక ఇంటికి పండు పట్టుకొస్తే అమ్మకు నాయనమ్మకి ఒక పండి, తాతకి ఒక పండు ఇచ్చిరా, ఆ లోపల మాకు మాకు తెచ్చివు. బట్టలు కొన్నావా? ఒక ఒక మా అబ్బాయి హైదరాబాద్ వచ్చేటప్పుడు అండి, మా మా అమ్మ ఉంటుంది, నాతో పాటు మా అమ్మ ఉంటుంది. ఫైవ్ స్టార్ చాక్లెట్ తెమ్మని చెబుతా వాడికి. ఆ చాక్లెట్ ఇవ్వటం వలన ఆ చాక్లెట్ చప్పరిస్తూ మా అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అంటే పిల్లవాడికి అమ్మమ్మ సంతోషించినట్టు తాతయ్య సంతోషించినట్టు వాడు తయారు చేయాలి మేనమ్మ వాళ్ళు మేనతలు. మనం ఏం చేస్తున్నాం, ఆ బాండింగ్ దూరం చేస్తున్నాం. కాబట్టి నేను అందరూ చెప్పేదంటే మనం ఒక ఫ్యామిలీ బాండింగ్లో ఉండాలి. ఒకళ్ళు ఒకళ్ళు గౌరవించుకుంటూ, అమ్మా నాన్నకి గౌరవించుకుంటూ, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి గౌరవించుకుంటే గౌరవాలు సాంప్రదాయాలు ఏ ఇంట్లో పాటిస్తారో ఆ పిల్లలు అక్కడ ఎప్పుడు చెడిపోరండి. నేను చూస్తూ ఉన్నాను, ఎంత మంచి చేసినా కూడా నాయనమ్మకి అన్నం పెట్టబాకు, లేదా అమ్మమ్మకి అన్నం పెట్టబాకు, వాళ్ళ గురించి పట్టించుకోబాకు, వాళ్ళ మాడబాకు చెప్పావా అంటే బాండింగ్ దెబ్బ దెబ్బతీస్తూ ఉంది, మన పిల్లలు చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి family bonding is the more important for the success of our kids and other members also.
చూసాం కదా శ్రీనివాస్ సార్ ఏం చెప్తా ఉన్నారు అని అంటే, విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు ఇటు జనాలైనా సరే ఎథిక్స్ మొరాలిటీస్తో బతకాలి. ఒకటి బ్లాక్మెయిలింగ్ ఎవరికి చేయకూడదు అంటే చిన్నప్పటి నుంచే బ్లాక్మెయిలింగ్ అలవాటు చేయొద్దు. తల్లిదండ్రులు పా పాత్ర దీంట్లో బ్లాక్మెయిలింగ్ చేయకుండా తల్లిదండ్రుల పాత్ర ఎక్కువగా ఉండాలి. అంటే వాళ్ళు వాళ్ళని అబ్జర్వ్ చేసి బ్లాక్మెయిలింగ్ అనే దశగా పోతూ దిశగా పోతూ ఉంటే వాళ్ళని ఇటుగా మ మలిచే బాధ్యత తల్లిదండ్రులదే. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా సరే మనము గురువులని, చదువు చెప్పే గురువులను గౌరవిస్తామో అది అది మనకు నేర్పే ఫస్ట్ సంస్కారం. సంస్కారం నేర్చుకుంటే చదువు అదే అదే విధంగా హ్యాపీగా వచ్చేస్తుంది. మీరు మంచి స్థాయిలోకి వెళ్తారని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.